రాముడికి సుగ్రీవుని పరిచయం. అంజనాద్రి పర్వత శిఖరాల వద్ద హనుమంతుడు rama, లక్ష్మణులను తీసుకెళ్తాడు. అక్కడ సుగ్రీవుడు ఉన్నాడు. గట్టి శోకంతో, దరిద్రంతో రాజ్యాన్ని కోల్పోయిన వానరుడు. సుగ్రీవుడు, వాలి నా సోదరుడు. అతడు అన్యాయంగా నా భార్యను తీసుకున్నాడు. నన్ను రాజ్యం నుండి నిష్కాసించాడు. రాముడు అతని బాధను విన్నాడు. రాముడు, నీవు న్యాయం కోరుతున్నావు. నేను నీకు సహాయం చేస్తాను. కాని మొదట నీవు నాతో స్నేహం చేయాలి. అప్పుడే rama, సుగ్రీవ స్నేహబంధం ఏర్పడుతుంది. అగ్నిని సాక్షిగా వాలిపై యుద్ధానికి ప్రణాళిక. సుగ్రీవుడు రాముడితో తన వేదనను పంచుకుంటాడు. రాముడు మాట ఇస్తాడు, నీవు వాలిని యుద్ధానికి పిలువు, నేను బాణంతో అతన్ని సంహరిస్తాను. సుగ్రీవుడు వాలిని యుద్ధానికి ఆహ్వానిస్తాడు. వాలి, సుగ్రీవుడు ఘోర యుద్ధం. వానరుల యుద్ధం ప్రారంభమవుతుంది. రాముడు గుండు వెనుక నుండి చూస్తూ ఉండి వారిద్దరూ ఒక్కలా కనిపించడంతో బాణాన్ని వదలలేడు. సుగ్రీవుడిని కోపంతో బయటకు పంపుతాడు మరియు గుర్తించగల తులసికండ పూతతో తిరిగి రమ్మంటాడు. రెండోసారి యుద్ధం మొదలవుతుంది. ఈసారి రాముడు తగిన గమనంలో బాణాన్ని సంధిస్తాడు. వాలిని హతమవుతాడు. వాలి చివరి మాటలు. వాలి నిరాశగా, rama, నువ్వు నా మీద యుద్ధంలో బాణం వేసినావు. అది ధర్మమా? రాముడు, నువ్వు నీ సోదరుడిపై అన్యాయం చేశావు. అతని భార్యను తీసుకున్నావు. ఒక రాజు ధర్మాన్ని మార్చినప్పుడు శిక్ష తప్పదు. వాలి నిజం గ్రహించి సుగ్రీవునికి రాజ్యం అప్పగించమంటూ తన కుమారుడు అంగదుని పరిచయం చేస్తాడు. వాలిని మరణంతో కిష్కింధకు శాంతి వస్తుంది. సుగ్రీవుడు రాజ్యాధికారిగా నిలుస్తాడు. హనుమంతుడు ప్రధానమంత్రి అవుతాడు. అంగదుడు యువరాజు చేయబడతాడు. కాని వానకాలం ప్రారంభం కావడంతో రాముడు, లక్ష్మణులు పర్వతాల్లో తాత్కాలికంగా నివాసముంటారు. వానలు ముగిసిన తర్వాత రాముడు సుగ్రీవుని గుర్తు చేస్తాడు. రాముడు, నేను నీకు సహాయం చేశాను. ఇప్పుడు నువ్వు నాతో ఉన్న వాగ్దానాన్ని నెరవేర్చాలి. నా సీతను కనుగొనడానికి వానర సైన్యాన్ని సిద్ధం చేయాలి. సుగ్రీవుడు వానర యోధులను నాలుగు బృందాలుగా విభజించాడు. తూర్పు దిశకు వినత, గంధమాదనులను పంపించాడు. పశ్చిమ దిశకు సుషేణను పంపించాడు. ఉత్తర దిశకు శతబలను పంపించాడు. దక్షిణ దిశకు అంగదుడు, హనుమంతుడు, జాంబవంతుడు వెళ్లేలా ఏర్పాట్లు చేశాడు. సుగ్రీవుడు హనుమంతుడితో, ఈ దిశలో పతాళంలో ఉన్న పర్వతాల వరకు వెళ్ళాలి. సీతమ్మవారిని కనుగొనగలవాడికి రాముడు అభయమిచ్చాడు. సామర్థ్యం, తెలివితేటలు ఉన్న హనుమంతుడికి అత్యంత విశ్వాసంతో దక్షిణ దిశ అప్పగిస్తాడు. హనుమంతుడు ముందుగా రాముడిని దర్శించి ఆశీర్వాదం తీసుకుంటాడు. రాముడు తన అంగుళీయకాన్ని ఇవ్వడం ఎంతో భావోద్వేగంగా ఉంటుంది. రాముడు హనుమంతుడికి ఈ ముద్రను సీతకు చూపించాలని చెప్పి ఆమె తన విషయాలు చూసి అతనిని నమ్ముతుందని చెబుతాడు. దానికి హనుమంతుడు ప్రాణాలు ఉన్నంతవరకు భూమిపై తిరిగి రానని, సీతమ్మవారిని కనుగొనడం తన ధర్మమని సమాధానమిస్తాడు.
హనుమంతుడు, అంగదుడు, జాంబవంతుడు అడవుల మీదుగా ప్రయాణం. వారు పర్వతాలు, అడవులు, మైదానాలు దాటి వెళ్తారు. అనేక మాయలతో కూడిన భూమిని చూడతారు. భయకరమైన రాక్షసులు, పాములు ఎదురవుతాయి. కుడిచూపుడు వేలు చివరికి వారు సంపాతి అనే వృద్ధ గిడుగు దగ్గరకు చేరతారు. సంపాతి వృద్ధ గిదుగు తన పక్కలతో సూర్యునికి దగ్గరగా వెళ్లి కాలిపోయాడు. ఆయన జటాయువు సోదరుడు. సంపాతి, నా తమ్ముడు జటాయువు రాముడికి సహాయం చేసి సీత కోసం ప్రాణాలు విడిచాడు. నేను రాక్షసుల రాజధాని లంకను నా దృష్టితో చూస్తాను. అక్కడే సీత ఉంది. హనుమంతుడు ఇది విని ఆనందంతో ఊగిపోతాడు. అంగదుడు, జాంబవంతుడు, హనుమంతుడు వంటివారు సముద్రం వద్దకు చేరతారు. ఒక ప్రశ్న ఎదురవుతుంది. ఈ సముద్రాన్ని దాటి ఎవరు వెళ్ళగలడు? అందరూ నిశ్శబ్దంగా ఉంటారు. అప్పుడు జాంబవంతుడు ముందుకు వచ్చి హనుమంతుడిని గుర్తుచేస్తాడు. జాంబవంతుడు, హనుమంతుడా, నీ శక్తిని నీవు మరిచిపోయావు. నీవే ఈ సముద్రాన్ని దాటి లంకలోకి వెళ్ళగలవు. అప్పుడు హనుమంతుడు తన అసలైన రూపాన్ని గుర్తుంచుకుంటాడు. ఆత్మవిశ్వాసంతో గగనాన్ని తాకేలా శరీరం పెరుగుతుంది. హనుమంతుడు తన శరీరాన్ని విశాలంగా చేస్తాడు. వానర సేన ఉత్సాహంతో చూసే క్షణం. శ్రీరాముడి ఆశీస్సులతో సీతామాత కోసం ప్రయాణం ప్రారంభమవుతుంది. ఆకాశాన్ని తాకేలా ఎగిరే హనుమంతుడిని సముద్ర మత్స్యాలు చూస్తాయి. మాయముల రాక్షసులు అడ్డుకుంటారు. సురస, సింహిక అనే మాయ రాక్షసులను ఓడిస్తాడు. సింహిక హనుమంతుడి ప్రతిబింబాన్ని తనలోకి పీల్చి మింగేందుకు ప్రయత్నిస్తుంది. హనుమంతుడు ఆమె ఛాతికి బలంగా తాకి ఆమెను సంహరిస్తాడు. హనుమంతుడు రాత్రి సమయంలో లంకకు చేరతాడు. తన వానర రూపాన్ని మార్గం చేసుకుని చిన్న ఆకారంగా మారతాడు. నగరం కళకళలతో ఉంటుంది. భవనాలు, మాయామంత్రాలు, రాక్షస సైన్యం. అప్పుడు ఎదురు వస్తుంది లంకా దేవత లంకిని. ఆమె లంక రక్షకురాలు. ఎవ్వరైనా అనుమతి లేకుండా ప్రవేశించలేరు. లంకిని, హే, ఎవరు ఈ నగరంలో చొరబడుతున్నారు? రాక్షసుల పాలిటివి నీవు. హనుమంతుడు ఆమెను చేతితో తాకగానే ఆమె కూలిపోతుంది. లంకిని, ఇది లంకకు సంకేతం. త్వరలోనే రాక్షసవంశం కూలిపోతుంది. హనుమంతుడు అందమైన పుష్పవనాలు, నగర సౌందర్యం గమనిస్తాడు. చివరికి అశోకవనం చేరతాడు. అక్కడే సీతామాతను కనుగొంటాడు. సీతామాత చెట్టు క్రింద కూర్చుని ఉన్నారు. ఆమె శరీరం శోకంతో కృశించి ఉంది. రాక్షసకన్యలు త్రిజట సహా ఆమెను భయపెడుతున్నారు. రావణుడు మళ్లీ మళ్లీ బలవంతంగా వివాహం కోసం ఒత్తిడి చేస్తున్నాడు. త్రిజట, ఓ మంచిదైన రాక్షసి, నేను కలలో చూశాను. రాముడు రావణుడిని సంహరిస్తాడు. సీతదేవి తిరిగి అయోధ్య వెళుతుంది. హనుమంతుడు మామిడి చెట్టు కొమ్మపై కూర్చుని రాముని విషయాలను చెబుతాడు. ఆమె మొదటగా భయపడతారు, అనుమానంతో చూస్తారు. హనుమంతుడు, దేవీ, శ్రీరామచంద్రుడి భక్తుడిని, ఈ రామముద్ర మీకు సమర్పిస్తున్నాను.
సీతమ్మవారు ముద్రను చూసి కన్నీళ్లతో మునిగిపోతారు. సీతామాత, రాముడికి నా నమస్కారాలు. అతడి సహాయం చేయడానికి నీకు కృతజ్ఞతలు. సందేశం అందించు, కానీ నన్ను తీసుకెళ్లవద్దు. హనుమంతుడు ఆమెను వెంట తీసుకువెళ్లాలనుకుంటాడు. సీతదేవి అంగీకరించదు. సీతామాత, శ్రీరాముడే రావాలి, రావణుని సంహరించాలి, అది నా గౌరవం. హనుమంతుడు అంగీకరిస్తాడు. శ్రీరాముని విజయమునే సంకల్పంగా పెట్టుకుంటాను. సీతామాత సందేశంతో తిరిగి వెళ్లవలసిన హనుమంతుడికి ఒక ఆలోచన వస్తుంది. హనుమంతుడు ఇక్కడి నుంచి వెళ్లేముందు రావణుని బలాన్ని పరీక్షించాలి, లంక శక్తిని బహిర్గతం చేయాలి. అందుకోసం కొన్ని పనులు మొదలుపెడతాడు. హనుమంతుడు సీతమ్మవారి పక్కన ఉన్న రాక్షస రక్షకులను అట్టడిగా చేస్తాడు. వృక్షాలను విరగగొట్టి రాక్షసులను బాదుతాడు. రాక్షస సైన్యం వచ్చి చుట్టుముడుతుంది. హనుమంతుడు ఒక్కరే వారందరినీ ఓడిస్తాడు. జంబుమాలి, అక్షకుమారుడు వంటి బలమైన రాక్షసులను సంహరిస్తాడు. అక్షకుమారుడి వాహనం ధ్వంసమవుతుంది. అతని ప్రాణాలు పోతాయి. ఇంద్రజిత్, మేఘనాదుడు, రావణుని బలమైన కుమారుడు వస్తాడు. మాయామంత్రాలతో బ్రహ్మాస్త్రం ప్రయోగించి హనుమంతుడిని తాత్కాలికంగా బంధిస్తాడు. హనుమంతుడు బ్రహ్మ దేవుడి గౌరవం వల్ల బ్రహ్మాస్త్రానికి లొంగుతాడు. కాని ఇతర బంధనాలతో వచ్చిన రాక్షసులను చితక్కొడతాడు. బంధించి రావణుని సింహాసన మందిరానికి తీసుకువస్తారు. రావణుడు దేహధారి వానరుణ్ణి చూసి ఆశ్చర్యపోతాడు. రావణుడు, ఎవ్వరా నీవు? నీ ధైర్యానికి ఆధారమెవరు? హనుమంతుడు, ఆయన శ్రీరాముడు. నీ నాశనం సమీపంలోనే ఉంది. సీతామాతను తిరిగి ఇవ్వడం నీకు రక్షణ మార్గం. రావణుడు కోపంతో ఊగిపోతాడు. హనుమంతుడిని చంపాలని ఆదేశిస్తాడు. వాడి బిడ్డ అయిన విభీషణుడు ధర్మబుద్ధితో చంపడం అన్యాయం అని ఆపుతాడు. విభీషణుడు వార్త తీసుకొచ్చిన వాళ్లను చంపకూడదు, ఇది రాజధర్మం. రావణుడు ఆగ్రహంతో హనుమంతుడి తోకకు నిప్పు పెట్టాలని ఆదేశిస్తాడు. రాక్షసులు ఆయిల్ పోసి బట్టలతో తోకను చుట్టి నిప్పు పెడతారు. కాని అదే హనుమంతుడి బలాన్ని విడుదల చేసిన క్షణం అవుతుంది. హనుమంతుడు తన తోకను వదిలించుకుని ఎగిరిపోతాడు. లంక నగరంలో ఎక్కడికక్కడ నిప్పు పెడతాడు. వాళ్ల సైన్యం, కోటలు, భవనాలు అన్నీ అగ్నికి ఆహుతవుతాయి. లంక రాజధాని మంటల్లో తగలబడుతుంది. ప్రజలు భయంతో పరుగులు తీస్తారు. హనుమంతుడు, ఈ మంటల్లో మీ అహంకారమే కాలిపోతుంది. శ్రీరాముడు త్వరలో వస్తాడు. హనుమంతుడు లంకను గాలిలోంచే చూస్తూ మైదానం వైపు బయలుదేరతాడు. సముద్రాన్ని దాటి వానరసేన దగ్గరకు చేరతాడు. అతడి ముఖం ఆనందంతో, విజయగర్వంతో తేజస్సుగా మెరిసిపోతుంది. అతని చేతుల్లో సీతామాత ఇచ్చిన చూడామణి. హనుమంతుడు సముద్రాన్ని తుడిచిపెట్టుకుంటూ గాలి వానరునిగా వెళ్తాడు. ఆకాశంలో అతని వేగం మేఘాలను చీల్చుతుంది. సీతామాత ఇచ్చిన చూడామణి అతని ముద్రతో మెరిసిపోతుంది. అతడి హృదయం ఆనందంతో నిండిపోతుంది. రామునికి నేను సీతమ్మవారి విషయాన్ని తెలియజేస్తా.
సుగ్రీవుడు, జాంబవంతుడు, అంగదుడు, నీలుడు మొదలైనవారు ఎగిరివచ్చి హనుమంతుడిని చుట్టేస్తారు. వానరులు, హనుమంతుడు వచ్చేశాడు. అతడి ముఖంలో విజయం కనిపిస్తోంది. అతడు అంతా చెప్పే ముందే రాముడి ఎదుటకు వెళ్లి మోకాళ్లమీద వాలి నమస్కరిస్తాడు. హనుమంతుడు శ్రీరామునికి సీతమ్మవారి సందేశాన్ని చెప్పడం ప్రారంభించాడు. అశోకవనంలో ఒక వృక్షం క్రింద ఆకలితో, దుఃఖంతో ఉన్న సీతమ్మవారి స్థితిని వివరించాడు. రావణుడు ఇచ్చిన భయంకరమైన ప్రలోభాలను, విభీషణుడి ధర్మపరుడు లక్షణాలను తెలిపాడు. ఆ తరువాత సీతామాత చెప్పిన మాటలను వినిపించాడు. నన్ను రక్షించమని రాముడికి చెప్పు, నా ప్రాణాలు ఎప్పుడైనా విడిచిపోతాయ్ అని. చివరగా ఆమె ఇచ్చిన చూడామణిని చూపించగా రాముడు దాన్ని చూసి కన్నీళ్లతో తడిచిపోయాడు. శ్రీరాముడు, ఇది నా సీత ఇచ్చిన మణి, నా ప్రాణమిది. వాళ్లకు తెలియదు, సీతను ముట్టుకున్నదే వారి పతనానికి కారణం. శ్రీరాముడు, లక్ష్మణుడు, వానర సేన మొత్తం యుద్ధానికి సిద్ధమైంది. సేనల్లో అపారమైన ఉత్తేజం నిండిపోయింది. వానరులు ఆయుధాలు తయారు చేయడంలో నిమగ్నమయ్యారు. రాముడు తన ధనుష్ను బిగిగా పట్టుకున్నాడు. లక్ష్మణుడు కవచాన్ని ధరించి యుద్ధానికి సన్నద్ధమయ్యాడు. సుగ్రీవుడు, అందరికీ ఆజ్ఞ, వెంటనే సముద్రాన్ని దాటి లంకపై దండయాత్ర చేయాలి. సమస్య ఏమిటంటే, ముందు భారీ సముద్రం, అందులో పడిపోకుండా సైన్యాన్ని ఎలా తిప్పాలి? రాముడు సముద్రాన్ని ప్రార్థిస్తాడు. మూడు రోజులు ధ్యానం చేస్తాడు. సముద్రదేవుడు ప్రతిస్పందించడు. కోపంతో రాముడు ధనస్సు ఎత్తి సముద్రం మీద బాణం ప్రయోగిస్తాడు. సముద్రం తట్టుకోలేక బయటకు వస్తాడు. సముద్రదేవుడు, rama, శాంతించు, నేను నీ ధర్మాన్ని పరీక్షించాను, నీవు యుద్ధానికి అర్హుడివి. అప్పుడు వానరుల నేతలైన నళ, నీల రామసేతు నిర్మాణానికి ముందుంటారు. వాళ్లు సముద్రంలో పాళ్లు వేసి రాముని నామంతో రాళ్లు వేస్తారు. అవి తేలిపోతుంటాయి. ఇది విశ్వాస బలాన్ని చూపించే ఘట్టం. వానర సైన్యం ఉత్సాహంగా రాళ్లను మోస్తూ పెద్ద బ్రిడ్జ్ వేసే ప్రక్రియ ప్రారంభమవుతుంది. వానరులు రాక్షస పర్వతాలను మోస్తూ సముద్రంలో వేస్తున్నారు. రాముని నామంతో రాసిన రాళ్లు నీటిలో తేలిపోతున్నాయి. ప్రజల విశ్వాసానికి చిహ్నంగా మారిన ఘట్టం. నళ, నీల నేతృత్వంలో వందల మైళ్ల బ్రిడ్జ్ నిర్మాణం పూర్తవుతుంది. సుగ్రీవుడు, బలమైన వానర సేన సిద్ధమయింది ప్రభు. వేగంగా రామసేన రామసేతుపై నడుస్తుంది. వీక్షణీయ దృశ్యం. రాముడు, లక్ష్మణుడు ముందుండగా వానరులు గర్జిస్తూ వెళ్తారు. లంకా ద్వారాల వద్దకు చేరుతారు. వారధి చివరలో రాముడు ఆగి మనసులో ధ్యానం చేస్తాడు. హనుమంతుడి విధ్వంసం మిగిలిన జ్ఞాపకం రావణుడిని ఉద్విగ్నతకు గురిచేస్తుంది. విభీషణుడు చివరగా తన రక్షణ కోసం వేడుకుని హెచ్చరించాడు. అయితే రావణుడు అతని మాటలు లెక్కచేయలేదు. రావణుడు, అవకాశాలన్నీ పోయాయి. ఇప్పుడు రాక్షసుల ధైర్యమే శరణ్యంగా మిగిలింది.
రావణుడు సమస్త రాక్షస సైన్యాన్ని సిద్ధం చేయమని ఆజ్ఞాపిస్తాడు. ఆ సమయానికే విభీషణుడు తన కుటుంబంతో సహా లంకను వదిలి వస్తాడు. ఆకాశంలో నుండి వానరులు అతనిపై దాడి చేయబోతారు. కాని హనుమంతుడు అడ్డుకుంటాడు. ఇతడు రావణుని తమ్ముడు అయిన ధర్మపరుడు, ఇతడికి రక్షణ ఇవ్వాలి. శ్రీరాముడు అతని మాటలు విని విభీషణునికి ఆశ్రయం ఇస్తాడు. రాముడు ధర్మ మార్గాన్ని నమ్మినవారెవరైనా నా భక్తులే, ఆయన మిత్రుడు అయ్యారు. విభీషణుడికి లంకపై సమాచారం అందించమని ఆదేశిస్తాడు. వానరులు అధిక శక్తితో లంకను చుట్టుముట్టారు. హనుమంతుడు, అంగదుడు ముందుండి వ్యూహాలను రచిస్తున్నారు. సేన చిన్న చిన్న దాడుల ద్వారా రాక్షసుల పరిస్థితిని పరిశీలిస్తోంది. యుద్ధానికి తొలి ప్రహారాలు ప్రారంభమయ్యాయి. లంక గోడల వద్ద తొలితర రాక్షసుల దళాలను వానరులు ఎదుర్కొన్నారు. చిన్న గుమ్మాలు, తలుపులపై దాడులు చేసి పైకి ఎక్కి పర్వతాలాంటి రాళ్లు విసిరి ధ్వంసం చేశారు. సైన్యాల్లో ఉత్సాహం ఉరకలెత్తుతున్న రాముడు ఇంకా అసలు యుద్ధానికి ఆదేశించలేదు. లక్ష్మణుడు, అంగదుడు ఎదురుగా పోరాట సిద్ధతలో నిలబడి ఉన్నారు. రాముడు యుద్ధానికి ముందుగా శాంతి సందేశం పంపాలని నిర్ణయించుకున్నాడు. ధర్మాన్ని పాటించడమే తన లక్ష్యం అయినా యుద్ధాన్ని అంతిమ పరిష్కారంగా కాకుండా ముందుగా శాంతికి అవకాశం ఇవ్వాలని ఆయన భావించాడు. అందుకే అంగదుణ్ణి పిలిచి, నీవు మా శాంతి దూతగా రావణుని వద్దకు వెళ్లి నా సందేశం ఇవ్వాలి, ధర్మ మార్గానికి రావాలని చెప్పు అని ఆదేశించాడు. అంగదుడు సింహవేగంతో లంకనగరంలోకి దూసుకుపోయాడు. రావణుని సభలో అంగదుడు ధైర్యంగా ప్రవేశించి సింహాసనం ముందు నిలబడ్డాడు. రావణుని నేరుగా చూసి, రావణ, నా ప్రభు రాముడు నిన్ను తిరుగులేని ధర్మమార్గానికి పిలుస్తున్నాడు. నీ తప్పును అంగీకరించి సీతామాతను మళ్లీ పంపి శాంతిని నెలకొల్పు అని చెప్పాడు. ఆయన మాటలు వినగానే సభలోని రాక్షసులు కోపంతో రగిలిపోయారు. అయినా అంగదుడు క్షణం కూడా వెనక్కి తగ్గలేదు. రావణుడు అహంకారంతో అంగదుణ్ణి ఉత్కంఠకు గురిచేయగా రాక్షస సైనికులు అతనిపై దాడి చేశారు. కాని అంగదుడు ఒక్కొక్కరిని గాలిలోకి విసిరేస్తూ, ఇది నువ్వు చేసిన అన్యాయానికి ముందుమాట మాత్రమే రావణ అని గర్జించాడు. ఆగ్రహంతో సింహాసనం ముందు తన పాదాన్ని నేలపై బలంగా పెట్టి, ఈ పాదాన్ని మించిన రాక్షసుడు ఉంటే ముందుకురా, నా పాదాన్ని కదిలించగలవా అని సవాలు విసిరాడు. ఎవరూ చేయలేకపోయారు. చివరకు రావణుడే ప్రయత్నించి విఫలమయ్యాడు. గర్వంతో అంగదుడు గర్జిస్తూ, ధర్మం బలమే, నా ప్రభువు రాముడి ధైర్యాన్ని మించగలవా? ఇదే చివరి అవకాశం రావణ, లంకను తుడిచేయకముందు బుద్ధి తెచ్చుకో అని చివరి హెచ్చరిక ఇచ్చి లంక సభను విడిచి వెళ్ళిపోయాడు. అంగదుడి తిరిగివచ్చిన వెంటనే వానర సైన్యం ఉత్సాహంతో రాముని చుట్టూ గిరికిస్తూ గర్జించింది. యుద్ధానికి సమయం ఆసన్నమయ్యింది ప్రభు అని సుగ్రీవుడు ధైర్యంగా ప్రకటించాడు. వానర సేన గర్జిస్తూ సముద్రతీరంలో యుద్ధానికి సిద్ధమవుతోంది. రాముడు, లక్ష్మణుడు, సుగ్రీవుడు, హనుమంతుడు, జాంబవంతుడు, అంగదుడు వంటి వీరులందరూ యుద్ధ సన్నద్ధతలో ఉన్నారు. రాముడు, ఇది ధర్మయుద్ధం, నేడు అజ్ఞానానికి, దురహంకారానికి చరమగీతం అని ధైర్యంగా ప్రకటించాడు. వానర సైన్యం మూడు విభాగాలుగా విభజించబడింది. శత్రువుల వ్యూహాన్ని తెలుసుకుని వ్యూహాత్మకంగా ముందుకు సాగేందుకు ఏర్పాట్లు జరిగాయి. యుద్ధం ఘోరంగా ప్రారంభమైంది. వానరులు కొండలు, చెట్లు విసురుతూ లంక గోడలపై దూకారు. రాక్షస సైన్యం భయంకరంగా ప్రతిఘటించింది. జై శ్రీరామ్ అని వానరులు గర్జిస్తే, జై లంకాధిపతి రావణేశ్వర అని రాక్షసులు గంభీరంగా అరిచారు. హనుమంతుడు తన గదతో రాక్షస సైన్యాన్ని చీల్చిపారేశాడు. అంగదుడు సింహంలా దూకి శత్రువుల గుండెల్లోకి దూసుకుపోయాడు. జాంబవంతుడు శత్రు శిబిరాలను తుదిదెబ్బతో దెబ్బతీశాడు. నికుంభ, ధూమ్రాక్ష, ప్రభస్తి వంటి రావణుని శక్తివంతమైన జనరల్స్ ఒక్కొక్కరిగా రంగంలోకి దిగారు. వానర వీరులు ధైర్యంగా పోరాడుతూ వీరమరణం పొందారు. యుద్ధం రక్తపాతం, ధూళి, గర్జనలు కలిసిన భయానక రూపాన్ని సంతరించుకుంది. రాముడు ప్రతి వానరుని వీరత్వం ఈ ధర్మయుద్ధానికి కిరీటం అని గర్వంగా అన్నాడు. రాక్షసులు మాయలాటలతో వానర సైన్యాన్ని భ్రమింపజేయడానికి ప్రయత్నించారు. కాని హనుమంతుడు తన తెలివితో ఆ మాయలను ఛేదించి, మాయలు నీ బలానికి సూచకాలు కావు రావణ, ధర్మానికి ఎదురులేదు అని సవాల్ విసిరాడు. లంక నగరం కంపించింది. గరజనలతో భూమి కంపించిపోతూ రావణుని రాజప్రాసాదం అంతా ఉద్రిక్తతలో మునిగిపోయింది. ఆకాశంలో మేఘాలు మండిపడుతున్నట్టు గంభీర ధ్వనులు, మెరుపులు వినిపించాయి. మండోదరి భయంతో, ప్రభూ, శాంతి మార్గమే ఉత్తమం, విన్నవించుకుంటున్నాను అని వేడుకోగా, రావణుడు, ఇప్పటికే యుద్ధం మొదలైపోయింది, ఇప్పుడు వెనక్కి తగ్గే ప్రసక్తే లేదు అని అహంకారంతో సమాధానం ఇచ్చాడు. వానరులు ముందువరుసలో రణరంగాన్ని అల్లకల్లోలంగా మార్చుతుండగా రాముడు తన ధనుస్సుతో శత్రుశిబిరాలను ఛేదిస్తూ దూసుకుపోయాడు. లక్ష్మణుడు అతి వేగంగా శత్రువుల మధ్య ప్రవేశించి అద్భుతమైన ధైర్యాన్ని ప్రదర్శించాడు. వానరులు గర్వంతో, ఇదిగో రఘుకుల రత్నం శ్రీరాముడు, ఇది లక్ష్మణుడి ఆగ్నేయమ్మయి అస్త్రాలు అని గర్జించారు. రాముడి పటాకాల్లాంటి బాణాలతో నలుగురు ఒక్కసారిగా పడిపోగా శత్రు సైన్యపు తలలు ఊడిపోతున్నాయి. వానరుల ధైర్యం, ఉత్సాహం మరింత పెరిగింది. ఖరదూషణ మరణం తరువాత రాక్షసుల్లో భయం పెరిగింది. అప్పుడు రావణుడి ప్రధాన సైన్యాధిపతులలో ఒకరైన ప్రహస్త రంగప్రవేశం చేశాడు. అతనికి జాంబవంతుడు, అంగదుడు సమానంగా ఎదురుపడ్డారు. హనుమంతుడు తన గదతో శత్రురథాలను చీల్చిపారేస్తూ, ఓ రాక్షస, ఇది న్యాయధర్మాల కోసం చేస్తున్న పోరాటం, అని గర్జించాడు. రాముడు యుద్ధాన్ని కేవలం బలంతో కాకుండా వ్యూహంతో నడిపించాడు. శత్రువు ఎక్కడ బలహీనంగా ఉన్నాడో గమనించి ఆ దిశలో దాడులు చేయించాడు. దశదిశల నుండి వానరులు చాకచక్యంగా దాడులు చేస్తూ శత్రువును బలహీనపరిచారు. రాముడు హనుమంతునితో, పూర్వదిశలో శత్రువుల దళం బలహీనంగా ఉంది, అక్కడ దాడి చేయి అని ఆదేశించాడు. ఇక రావణుడు తన చెల్లెలు శూర్పణఖపై జరిగిన అవమానానికి ప్రతీకారం తీర్చుకోవాలనే ఆగ్రహంతో అక్మపానం, మహోదరుడు, అక్షకుమారుడు వంటి బలమైన రాక్షస మహాయోధులను రంగంలోకి దింపాడు. యుద్ధం మరింత భీకరంగా మారింది. వానరులు తమ శక్తినంతా వినియోగిస్తూ రాక్షసులకు ధీటుగా ఎదురుపడ్డారు. రాముడి ధనుర్బాణాల శబ్దం, వానరుల గర్జనలు, రాక్షసుల కేకలతో లంకనగరం తలతలలాడిపోయింది. ఆ గందరగోళంలో రాముడు జటాయువు చేసిన త్యాగాన్ని గుర్తుచేసుకుని శత్రువులపై సహనం కోల్పోయాడు. ఇది మానవత్వానికి, ధర్మానికి ఇచ్చే గుణపాఠం కావాలి అని ఆయన ఉరుములాంటి స్వరంతో ప్రకటించాడు. రావణుడు తన కుమారుడు అక్షకుమారుడిని యుద్ధానికి పంపాడు. అతను చిన్న వయస్సులోనే బహుశక్తిమంతుడు, కాని అధిక గర్వంతో నిండివున్నాడు. అక్షకుమారుడు తన శక్తికి ఎవ్వరూ తలపడలేరని గర్వంగా ప్రకటించాడు. భారీ రథంపై శక్తివంతమైన శస్త్రాలతో హనుమంతుడిపై దాడి ప్రారంభించాడు. హనుమంతుడు మొదట అతనిని హెచ్చరించి యుద్ధం చేయకుండానే వెళ్ళిపోవడం మంచిదని, తండ్రి చేసిన తప్పుకు అతను బలైపోకూడదని చెప్పాడు. కాని అక్షకుమారుడు వినక గాఢమైన దాడి కొనసాగించాడు. హనుమంతుడు మొదట క్రమంగా తట్టుకుని చివరికి తన గదతో అతని రథాన్ని ధ్వంసం చేశాడు. అనంతరం అతనిని వదలకుండా తలపై ఘాటుగా బలమైన గుద్దుతో హతమార్చాడు. అక్షకుమారుని మరణవార్త లంకలో తీవ్ర దుఃఖాన్ని తీసుకువచ్చింది. రావణుడు కోపంతో ఎగిసిపడి తన వీరపుత్రుడు అక్షకుమారుని మరణాన్ని చూసిన తరువాత తన మాయా యోధుడు ఇంద్రజిత్ను రంగంలోకి దించాడు. ఇంద్రజిత్ శివభక్తుడు, మాయామంత్రశాస్త్రంలో దిట్ట, యుద్ధంలో కనిపించకుండా పోరాడగలడు. నరనరాన రాక్షస సత్తా నిండిన అతను అత్యంత ప్రబలమైన యోధుడు. ఇంద్రజిత్ వాయువ్యాస్త్రాన్ని ప్రయోగించి rama, లక్ష్మణులను గాలిలోనే కట్టివేశాడు. వారు అస్త్రశక్తి నుంచి బయటపడలేకపోయారు. వానరులు భయంతో పరుగులు తీయగా హనుమంతుడు ధైర్యంగా ముందుకు వచ్చి వారిని రక్షించేందుకు ప్రయత్నించాడు. హనుమంతుడు తన తండ్రి వాయుదేవునికి ప్రార్థిస్తూ ప్రభువులను బంధాల నుంచి విడుదల చేయమని కోరాడు. వాయుదేవుడు ఆశీర్వదించి హనుమంతునికి శక్తినిచ్చాడు. ఆ శక్తితో హనుమంతుడు ఇంద్రజిత్ను ఎదుర్కొని అతని మాయాబలాన్ని భంగం చేశాడు. ఇంద్రజిత్ ఆకాశంలో కనిపించకుండా మాయా ప్రయోగాలతో యుద్ధం కొనసాగించాడు. రాముడు ధైర్యంగా ఎదుర్కొంటూ లక్ష్మణుడు రణరంగంలో సమర్థంగా పోరాడుతూ ఉన్నాడు. లక్ష్మణుడు రాక్షస మాయలు ఎంతకాలం తనను అడ్డుకోగలవో చూద్దామని సవాలు విసిరాడు.
అకస్మాత్తుగా ఇంద్రజిత్ తన గుప్త ఆయుధమైన శక్తి ఆయుధాన్ని ప్రయోగించాడు. ఆ శక్తి ఆయుధం లంకేశ్వరుడైన శివుడి అనుగ్రహంతో అత్యంత బలమైనది. అది లక్ష్మణుడి ఛాతీలో బలంగా తాకి అతన్ని భూమికి పడేసింది. అతని శరీరం రక్తంలో మునిగిపోగా అపస్మార స్థితిలోకి వెళ్ళిపోయాడు. లక్ష్మణుడి పరిస్థితిని చూసి రాముడు ఆవేదనతో కుంగిపోయాడు. అతను లక్ష్మణుడు లేకుండా ఈ యుద్ధానికి తనకు అర్థం లేదని, లక్ష్మణుడు తన జీవనాధారం అని, అతని లేని పరిస్థితిని తట్టుకోలేనని బాధతో అన్నాడు. వానరులు, అంగదుడు, జాంబవంతుడు కూడా దిగులుగా నిలిచారు. జాంబవంతుడి సూచన మేరకు హనుమంతుడు లంకలో ఉన్న వైద్యుడైన సుషేనుడిని ఎత్తుకు వచ్చి తీసుకువచ్చాడు. సుషేనుడు లక్ష్మణుడికి ప్రాణం తిరిగి రావాలంటే హిమాలయాల్లో లభించే సంజీవని ఔషధం అవసరమని తెలిపాడు. ఆయన చెప్పిన నాలుగు ముఖ్యమైన ఔషధాలు ఇవి. సంజీవని ప్రాణం తిరిగించేది, విశల్యకరణి గాయాలను తగ్గించేది, సంధానకరణి రక్తస్రావాన్ని ఆపేది, సవర్ణకరణి శరీరాన్ని బలపరిచేది. హనుమంతుడు ఈ బాధ్యతను స్వీకరించి ప్రాణాలను కాపాడే ఔషధాలను తెచ్చే కర్తవ్యాన్ని తన పుణ్యంగా భావించాడు. ఎటువంటి అడ్డంకులు తనను అడ్డుకోలేవని ప్రకటించాడు. అనంతరం గగనాన్ని చీల్చుకుంటూ ఉత్తర దిశగా హిమాలయాల వైపు బయలుదేరాడు. అతని వేగంతో ఆకాశం దద్దరిల్లగా దేవతలు ఆయనకు ఆశీర్వాదాలు అందించారు. హనుమంతుడు వానరం రూపంలో ఉత్తర దిశగా అగాధ గాలిని చీల్చుకుంటూ హిమాలయ పర్వతాలను చేరుకున్నాడు. అక్కడ పర్వత శృంగాలపై పుష్పించే ఔషధ మొక్కలు మెరిసిపోతూ కనిపించాయి. కాని ఏది సంజీవని అనే విషయానికి గౌరవంగా గుర్తించడం అతనికి కష్టంగా అనిపించింది. రావణుడు ఈ విషయాన్ని ముందే ఊహించి ఋష్యమూకలోని తన మాయగాళ్లను పంపించి హనుమంతుడిని మభ్యపడే ప్రయత్నం చేశాడు. అయితే హనుమంతుడు తన దృష్టి మరియు శక్తితో ఆ మాయలను గుర్తించి ధ్వంసం చేశాడు. సంజీవని మొక్కను ఖచ్చితంగా గుర్తించలేకపోయినా ఏమాత్రం ఆలస్యం జరగకూడదని నిర్ణయించి హనుమంతుడు సంజీవని పర్వతపు భాగాన్ని మొత్తం ఎత్తేసి వాతావరణాన్ని చీల్చుకుంటూ దక్షిణ దిశగా పంచవటికి తీసుకెళ్లాడు. ఆకాశమంతా చీకటితో కప్పుకుపోయింది. ఎందుకంటే హనుమంతుడి శరీరం అంతటి పొడవుగా విస్తరించింది. దేవతలు, ఋషులు ఆయన శౌర్యాన్ని ప్రశంసిస్తూ హర్షధ్వానాలు చేశారు. సుషేనుడు పర్వతంపై నుండి సంజీవని మొక్కలను తీసి ఔషధాన్ని సిద్ధం చేసి లక్ష్మణుని ఛాతీపై రుద్దాడు. క్షణాల వ్యవధిలో లక్ష్మణుడి శ్వాస తిరిగి వచ్చింది. రాముడు ఆనందంతో లక్ష్మణుని కౌగిలించుకుని అతని పునరాగమనాన్ని తన జీవితానందమని అన్నాడు. వానరసేన జయహో అంటూ గర్జించింది. హనుమంతుడి వీరత్వానికి అందరూ వందనం చేశారు. ఈ వార్త రావణుడి చెవిలో పడగానే హనుమంతుడు లక్ష్మణుని బ్రతికించాడనే విషయంతో అతడు కోపంతో ఉప్పొంగిపోయాడు. సీత తన బంధనంలో ఉండేంతకాలం ఈ యుద్ధాన్ని తారాస్థాయికి తీసుకెళ్తానని ఘోషించాడు. ఇంద్రజిత్తు మళ్లీ యుద్ధానికి సిద్ధమవుతూ ఈసారి యాగం ద్వారా ఓ అప్రతిహత శక్తిని పొందే ప్రయత్నం ప్రారంభించాడు.
సంజీవని ఘట్టం ముగిసిన తర్వాత లంకలో మళ్లీ యుద్ధం రోగింది. రావణుడు తన కుమారుడు ఇంద్రజిత్తును పిలిచి rama, లక్ష్మణులను సమూలంగా సంహరించాలని ఆజ్ఞాపించాడు. ఇంద్రజిత్తు ఆజ్ఞ పాటించి తన రథంతో నికుంభిల అనే రహస్యమైన యాగస్థలికి వెళ్లి మహామంత్రాలతో ఒక ప్రత్యేక యాగం ఆరంభించాడు. ఆ యాగం పూర్తవగానే అతడు అవిజేయుడవుతాడు. ఎవ్వరూ అతనిని జయించలేరు. ఈ రహస్యాన్ని తెలుసుకున్న విభీషణుడు లక్ష్మణుని వద్దకు చేరుకొని ఇంద్రజిత్తు యాగం పూర్తిచేసేలోపు అతనిని అడ్డుకోవాలి, లేకపోతే అతని శక్తికి ఎవ్వరూ సమానం కారు అని చెప్పాడు. లక్ష్మణుడు వెంటనే యుద్ధసన్నాహాలు చేసి హనుమంతుడు, విభీషణుడు తోడుగా నికుంభిల వైపు పయనమయ్యాడు. మార్గమధ్యంలో ఇంద్రజిత్తు సృష్టించిన మాయాసేన, భూతగణాలు, భయంకర రూపాల రాక్షసులు వారిని ఆపడానికి ప్రయత్నించాయి. ఆకాశం నలుపురంగులో కమ్ముకుని మెరుపులు పడ్డాయి. భూమి కంపించింది. కాని హనుమంతుడి గర్జనతో ఆ మాయలు ఒక్కొక్కటిగా చెదిరిపోయాయి. లక్ష్మణుడు తన ధర్మబలంతో, క్షత్రియ ధైర్యంతో ముందుకు సాగాడు. చివరకు యాగస్థలానికి చేరుకొని ఇంద్రజిత్తు యాగాన్ని భంగపరిచాడు. కోపంతో ఉప్పొంగిన ఇంద్రజిత్తు తన మహారథంపై కూర్చుని మాయవిద్యలతో కనిపించకుండా పోరాడసాగాడు. ఆకాశమంతా అతని బాణాలు వర్షంలా కురిపించాయి. కాని లక్ష్మణుడు విభీషణుని సహాయంతో అతని మాయలను ఛేదించాడు. యుద్ధం ఉగ్రరూపం దాల్చింది. బాణాలు ఢీకొన్నప్పుడు ఉరుములు మ్రోగినట్లు శబ్దం, రథచక్రాల గర్జనతో భూమి కంపించింది. ఇంద్రజిత్తు బ్రహ్మాస్త్రం సంధించగా లక్ష్మణుడు ఆ ఆయుధాన్ని తన వీరబలంతో తిప్పికొట్టాడు. చివరి క్షణంలో లక్ష్మణుడు తన ధనుస్సు నానా శక్తులతో నింపి ఒక మహాశక్తిశరం సంధించాడు. ఆ శరం ఇంద్రజిత్తు హృదయాన్ని ఛేదించి అతను రథం నుండి కూలి భూమిని తాకాడు. లంకలో ఆ శబ్దం గర్జనలా వినిపించి రాక్షససేనలు భయంతో తలదించుకున్నాయి. విభీషణుడు కళ్లలో ఆనందకన్నీళ్లు తళుక్కుమన్నాయి. కాని అతను దుఃఖంతో కూడిన గంభీర స్వరంలో అన్నాడు, లక్ష్మణ, ధర్మం మళ్లీ గెలిచింది. అయినా రావణుడి అహంకారం ఇంకా తగ్గదు. ఇప్పుడు యుద్ధం మరింత భీకరమవుతుంది. లంకలో ఈ వార్త విని రావణుడు తీవ్ర శోకంతో కేకలు వేస్తూ ప్రతీకారాగ్నితో రగిలిపోయాడు. నా కుమారుని చంపిన వారిని నేనే స్వయంగా సంహరిస్తాను అని ప్రతిజ్ఞ చేశాడు. విభీషణుడు చివరిసారిగా రావణుని వద్దకు వెళ్ళి, సోదరా, ఇది చివరి అవకాశం. రామచంద్రుని శరణు చేరి నీ ఆత్మను, నీ రాజ్యాన్ని రక్షించుకో అని వేడుకున్నాడు. కాని రావణుడు వినలేదు. అహంకారపు గోడలు అతని చెవులను మూసివేశాయి. దాంతో విభీషణుడు నిశ్చయంగా రామవర్గంలోనే నిలిచి యుద్ధరంగానికి తిరిగి వెళ్ళిపోయాడు.